నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి నీ క్షేమమగునుగాక. ఆమెన్. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లక నీ శత్రువులు లేచి ఉన్నారేమో, నీ ఇంటిని నీకు కలిగిన ఆస్తిని దొంగిలించాలని వాటిని అక్రమముగా అనుభవించాలని చూస్తున్నారేమో. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నీ ఇంటికి ఏమీ కాదు, నీకు కలిగిన అంతటికి నీ క్షేమము కలిగేటట్లుగా నేను చేస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి నీవు నేను నమ్మాలి, నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి నీ క్షేమమగును క్షేమమగునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే యేసు క్రీస్తును మనము సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నామో మనలకు క్షేమము కలుగ చేసే దేవుడు, మనకు కలిగిన దానిని మనకు ఇచ్చే దేవుడు, ఉంచే దేవుడు. కాబట్టి నేను ఇచ్చి ఉన్నాను, ఎవడు